బులెటిన్లో మరో బ్రేకింగ్. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ నాగర్ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. గిరిజనుల కోసం ప్రభుత్వం కొత్తగా తీసుకువచ్చిన ఇందిరా సౌరగిరి జల వికాసం పథకాన్ని ఆయన ప్రారంభించనున్నారు. అమ్రాబాద్ మండలం మాచారంలో సీఎం చేతుల మీదుగా ఇందిరా సౌరగిరి జల వికాసం పథకం ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి 23 మంది చెంచు రైతులకు సౌర పలకలు, పంపు సెట్లను పంపిణీ చేయనున్నారు. అక్కడి నుంచి తమ సొంతూరు కొండారెడ్డిపల్లికి వెళతారు సీఎం రేవంత్. అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. సీఎం పర్యటనకు పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. మంత్రి జూపల్లి ఏర్పాట్లను పరిశీలించారు. తెలంగాణలోని పోడు భూములను వ్యవసాయ యోగ్యంగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా సౌరగిరి జల వికాస పథకాన్ని రూపొందించింది. పోడు భూముల్లో వ్యవసాయం చేస్తున్న అన్నదాతలందరికీ రానున్న 5 సంవత్సరాల్లో సోలారు పంపుసెట్ల ద్వారా నీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకుంది. మొత్తం 6 లక్షల ఎకరాలకు అందించనున్నారు. ఇందుకోసం ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి నుంచి 12,600 కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేయనుంది. మొదటగా 600 కోట్లు, అనంతరం ఒక్కో సంవత్సరానికి 3,000 కోట్ల చొప్పున ఖర్చు చేయనుంది. మండలాల వారీగా ఈ నెల 25 వరకు అర్హులైన ఎస్టీ రైతులను ప్రభుత్వం గుర్తించనుంది. జూన్ 10 వరకు క్షేత్రస్థాయిలో పన్నుల పరిశీలన, భూగర్భ జలాల సర్వే, ఇతర అంచనాలు రూపొందించనున్నారు అధికారులు. జిల్లా స్థాయిలో ఈ నెల 30 నాటికి సర్వే, ఇతర పనులకు టెండర్లు పిలుస్తారు. అనంతరం జూన్ 25 నాటికి ఎంపిక చేసిన ప్రాంతాల్లో ఇన్ఛార్జ్ మంత్రి అనుమతితో పనులు అప్పగించనున్నారు. జూన్ 26 నుంచి 2026 మార్చి 31 వరకు భూముల అభివృద్ధి, బోరుబావుల తవ్వకం, సోలార్ పంపుసెట్లను అధికారులు ఏర్పాటు చేస్తారు. తర్వాత ఉద్యాన పంటల అభివృద్ధి పనులు చేస్తారు. వాటి యూనిట్ల వినియోగ పత్రాలను ప్రభుత్వానికి సమర్పిస్తారు. అధిక విస్తీర్ణంలో పోడు భూములు ఉన్న భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, ఖమ్మం, ములుగు, నిర్మల్, కామారెడ్డి, నల్గొండ, వరంగల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల, నాగర్ కర్నూళ్లను ప్రత్యేక జిల్లాలుగా గుర్తించారు. తక్కువ విస్తీర్ణంలో భూములు ఉన్న జిల్లాలను సమీపంలోని ఇతర జిల్లాలతో కలిపి 5 నోడల్ జిల్లాలుగా ప్రకటించారు.